నమస్తే, S R seven T V news కి స్వాగతం.
రిజర్వాయర్ తో రైతులకు తీవ్ర నష్టం. రైతులకు మద్దతుగా గట్టు యాదవ్. వనపర్తి జిల్లా ఏదుల మండలంలో గొల్లపల్లి చీర్కపల్లి రిజర్వాయర్తో రైతులకు తీవ్ర నష్టం కలుగుతోంది. రైతులకు మద్దతు పలికిన జిల్లా అధ్యక్షులు గట్టు యాదవ్ నెత్తి మీద లక్ష ఎకరాలకు సాగునీళ్లు అందించే ఏదుల రిజర్వాయర్ ఉండగా ఎవరి కమిషన్ల కోసం గొల్లపల్లి చీర్కపల్లి రిజర్వాయర్ నిర్మాణం చేపడుతున్నారని గట్టు యాదవ్ ఘాటుగా విమర్శించారు. రైతులకు తీవ్ర నష్టం చేస్తున్న నిర్మాణాన్ని ప్రజల తరపున ఆదుకుంటామని అన్నారు. ముఖ్యమంత్రి బామ్మర్దికి కాంట్రాక్టు కట్టబెట్టి కమిషన్లు దోపటానికి ఎమ్మెల్యే కుట్ర పన్నుతున్నారని దీన్ని తిప్పికొడదామని అన్నారు. Reporting by S R seven T V News Wanaparthy జిల్లా ఇన్ఛార్జ్ కేపీ రెడ్డి.
చేసిందే కాంగ్రెస్ పార్టీ పెద్దలు. ఆనాడు టిఎన్జే లాంటి వ్యక్తులు వచ్చి జూరాల ప్రాజెక్టుకు రాళ్ళేస్తే మరి ఇరవై ఏళ్ళ వరకు కూడా ఆ ప్రాజెక్టును పూర్తి చేయలే వాళ్ళు. ఆనాడు తలాపున కృష్ణమ్మ ఉన్న మా భూములు మా నీళ్లు లేక మా భూములు ఎడారిగా మారినాయని చెప్పి మరి ఇక్కడ పాటలు కట్టుకొని తెలంగాణ ఉద్యమం చేసిన చరిత్ర ఈ ప్రాంతానికి ఉంది. ముఖ్యంగా వనపర్తి నియోజకవర్గానికి సంబంధించి కృష్ణానదికి అతి దగ్గర సమీపంలో ఉన్నటువంటి పెబ్బేరు కానివ్వండి, వనపర్తి కానివ్వండి, గోపాల్పేట కానివ్వండి, నదికి దగ్గరలో ఉన్నాం మేము. ఆనాటి నుంచి మరి నిజాం నవాబ్కున్నంత ప్రేమ ఈ కాంగ్రెస్ పాలకులు నెహ్రూ కాడి నుంచి ఇందిరాగాంధీ వరకు, మొన్న ఉన్నటువంటి రాజీవ్ గాంధీ వరకు నిజంగా ఈ ప్రాంతం మీద ప్రేమ ఉండింటే మరి మాకే ఆనాడు ప్రాజెక్టులు కట్టింటే నిజాం నవాబు ఆనాడు స్వతంత్రానికి పూర్వం పంతొమ్మిది వందల నలభై నాలుగులోనే అప్పర్ కృష్ణ ప్రాజెక్టు పేరు మీద ఆనాడు కర్ణాటక, మహారాష్ట్రలో మనం హైదరాబాద్ రాష్ట్రంగా ఉన్నాం. మరి ఆనాడు కర్నూలు కానివ్వండి, మిగతా ఆంధ్ర ప్రాంతం మొత్తం కూడా అంగ్రేజులతోనే ఉన్నది. మరి ఆనాడే నిజాం నవాబు అప్పర్ కృష్ణ ప్రాజెక్టు ద్వారా డెబ్బై టీఎంసీల నీళ్లు ఇవ్వడానికి ఆనాడున్న రాజా రాజరిక వ్యవస్థ నాడే ఒక ఒప్పందాన్ని కుదుర్చుకున్నారు. ఆ తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత మరి యాభై ఆరు ఎన్నికల వరకు కూడా మొత్తం అప్పర్ కృష్ణ ప్రాజెక్టును మొత్తం తుంగలో పొడిచి ఆనాడు మన ప్రాంతంలో ఉన్నటువంటి మహారాష్ట్ర, కర్ణాటక జిల్లాలో ఏవైతే ఉన్నాయో వాటిని ఆ రోజు అక్కడ కలిపి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా మనం ఏర్పడిన తర్వాత మరి పాలమూరు జిల్లాకు నీళ్లు ఇవ్వాలని చెప్పి ఆనాటి తొలి ముఖ్యమంత్రి కానుంచి ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరకు కూడా ఎవరికి కాంగ్రెస్ నాయకులకు సోగే లేదు. వాస్తవంగా తెలంగాణ వ్యతిరేకులైన డాక్టర్ రాజశేఖర రెడ్డి, చంద్రబాబుల సంకర జాతి అక్రమ సంబంధం మానసపుత్రుడు రేవంత్ రెడ్డి. వీడు ఇలా తెలంగాణ ప్రాంతం అని చెప్పి, పాలమూరు బిడ్డలని చెప్పి ఏదైతే మాటలు మాట్లాడుతున్నావో, నీకు అయ్యకు పుడితే చీము రక్తం ఉంటే పాలమూరు రంగారెడ్డి తొంభై శాతం పూర్తయినటువంటి పాలమూరు రంగారెడ్డిని పాలమూరు జిల్లాలో అయితే ఈ ప్రాంతంలో నువ్వు నిజంగా కొండారెడ్డిలో మీ నాయన పుట్టినోడు అయితే ఈ ప్రాంత ప్రజల రైతాంగ సంక్షేమం కోరుకునేటోడు అయితే రెండేళ్ళయింది ఎందుకు పూర్తి చేయలేదని మేము ఈ సందర్భంగా నిన్ను ప్రశ్నిస్తున్నాం. కేసీఆర్ మీద అక్కసు తప్ప, కేసీఆర్ మీద కోపం తప్ప, పొద్దున్న లేస్తే ఆ మూసీ నది మురికి కన్నా నీ నోరు గబ్బు. ఈ ప్రాంతం తెలంగాణ ప్రాంతం కోసం తన ప్రాణాలను కూడా పణంగా పెట్టి రేపో మాపో చనిపోతా అని తెలిసి కూడా నేను దీక్ష వివరించన్న మొనగాడు కేసీఆర్. నువ్వు ఒక దొంగవు, నీ దొంగతనం బయట పడ్డదని చెప్పి ఓటుకు నోటుకు దొంగ అని తెలిసి నిన్ను జైలు వేస్తే ఇవాళ కక్ష పెంచుకొని కేసీఆర్ కుటుంబం మీద పగ తీర్చుకోవడానికే నువ్వు ముఖ్యమంత్రి అయినావు తప్ప తెలంగాణ ప్రాంతానికి నువ్వు చేసింది ఏం లేదు, దోపిడీ తప్ప. కాంగ్రెస్ మాటలు ఎందుకు మాట్లాడుతున్నావంటే తలా
ఇక్కడ చాలా వాళ్ళు వస్తున్నారు, పోతున్నారు. గొల్లపల్లి రిజర్వాయర్, గొల్లపల్లి చిరకపల్లి రిజర్వాయర్ అనే అంశం వచ్చే వరకు కేవలం బీఆర్ఎస్ నాయకులు మాత్రమే చేస్తున్నారని మాత్రమే ప్రతిపాదిస్తున్నారు. కానీ మా మీద నింద. ఇక్కడ ప్రతి ఒక్కరు కూర్చునే వాళ్ళు రైతులు వాళ్ళకు భూములు ఉన్నాయా లేవా తెలుసుకోకుండా మాట్లాడుతున్నారు. మా ఆవేదనకు గురవుతున్నారు. కాబట్టి గొల్లపల్లి రిజర్వాయర్ కట్టాలన్న మీకు అంత ఆదాయం ఉంది, అంత డబ్బు ఉంది అనే ఆలోచన వచ్చింది చూడండి. డిఎట్లో ఎంజేఎన్ కాలువను గతంలో సతీష్ రెడ్డి గారు మీరు నిన్న జరగతాల ప్రగల్భాలు పలికిర్రు. ఎంజేఎన్ కాలువను గుత్తదారుగా తీసుకొని ఆనాడు నాకు చేతకాదని వదిలేసిన నీవు ఆ రోజు గొల్లపల్లి చిరకపల్లి చెన్నారానికి నీళ్ళు ఇవ్వడానికి చేతగాని నీవు ఈ రోజు మాట్లాడుతున్నదే గొల్లపల్లిలో అనుభవం అనుభవం ఉంది, మేము రిజర్వాయర్ కడతాం, మా వనపర్తి ప్రాంతానికి నీళ్ళు ఇస్తామని మాట్లాడుతున్నావు చూడు. నీ అంత చేతగాని దద్దమ్మ నేను ఈ రోజు వరకు చూడలేదు. అయ్యా మేఘారెడ్డి గారు, మీరు కూడా కాంట్రాక్టర్ గా గణపురం మండలానికి మ్యాథ్ కెనాల్ను తవ్వడానికి గుత్తదారుగా ఉన్నారు కదా, ఆ రోజు వనపర్తి ప్రాంతానికి నీళ్లు రాలేదా? ఈ రోజు మన ఏదో రిజర్వాయర్ నుంచి నీళ్లు తీసుకుపోవడానికి నీ చేత కావట్లేదా? లేదు నీకు ఆదాయం లేకనా? నీకు ఆదాయమే కావాలనుకుంటే చాలా పనులు ఉన్నాయి, చాలా వ్యవస్థ చేయొచ్చు. కానీ మా రైతుల కోసం మేము తీర్చు. మా మా రైతులకు కేవలం డిఐ టు డి ఫైవ్ మీద ఉన్న కాలువ నుంచి కొంచెం వెడల్పు చేసి దాని మీద ఉన్న చింతలు తీస్తే చాలు, మాకు మా ప్రతి కారుకు నీళ్ళు వస్తాయి. దానిని మర్చి నీవు నీ సొంత లాభం, నీ కమిషన్ల కోసం నీకు నిన్న చేతలేక గొల్లపల్లిలో ఉన్న కాంగ్రెస్ నాయకులు ఎంతమంది నీకు సంతకం చేశారు, వాళ్ళ సొంత భూములు ఇస్తామని చెప్పి, లేదా మా చిరకపల్లి వాసులు ఎంతమంది భూములు ఇస్తామని చెప్పారు, ఆ ఆధారాలు అంటే బయట పెట్టాలి. కానీ గొల్లపల్లి రిజర్వాయర్ మేము కడతాం, ప్రజాభిప్రాయం ఉందంటున్నావు కదా, ఆ ప్రజాభిప్రాయాన్ని బయట పెట్టాలి. కేవలం సొంత ప్రయోజనాలు తప్ప మా గొల్లపల్లి, చిరకపల్లి, చెన్నారం, తలుపునూరు, చిరకపల్లి, రేవల్లి రైతుల గోస తీర్చాలి. గోస నువ్వు కావాలనుకుంటున్నావు తప్ప, గోస చేస్తున్నావు తప్ప ఇక్కడ ఎంత భూమి పడుతుంది? నీ అపోహ ఏంటంటే ఇక్కడ వెయ్యి ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, నేను తీసుకుంటే ఎవరైనా దిగుతారనుకుంటున్నావు. కానీ అయ్యా ఇక్కడ ఉన్నది వెయ్యి ఎకరాల భూమి మా పేద దళిత భూములు. ఆ దళితుల భూములు చేయడానికి వస్తే మాత్రం ఒక ఉద్యమం ఉధృతమవుతుంది. కాబట్టి జాగ్రత్త మేఘారెడ్డి గారు, బేషరతుగా మా ప్రజలకు, మా రైతాంగానికి మీరు క్షమాపణ చెప్పాలి. గొల్లపల్లి రిజర్వాయర్ను నేను విరమించుకుంటున్నాను ప్రకటించాలని నేను ఈ సభాపూర్వకంగా ప్రకటిస్తున్నాను.
అది కాంట్రాక్టర్లకు మాకేం తెలుసు? ఆయన కొడితే ఈయన ఈయన పోయిన వంద అక్కడ మూడు ఊర్లు పోయినాయి, తీరపల్లి, రాయపాకల, కుంకరపల్లి, ఏళ్ళ. అయితే ఆ నుండి మళ్ళీ వంద యాభై మంది వచ్చి కొన్నాం చీరకపల్లి. ఈ నుండి కూడా వెళ్తే ఇంకా గొల్లపల్లి దూరాలు ఇస్తారట. ఇంకా దుడ్లు ఇస్తాము, భూములు తీసుకుంటాం, కానీ ఇక్కడ వేరే అయితే వద్దు.